Hi friends, welcome back to our channel. నేను మీ మానసని. మీకు ఈ వీడియోలో టమాటా కర్రీ కాంబినేషన్ కాకరకాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. ముందుగా టమాటాలను ఇలా గిన్నెలో వేసుకొని కడుక్కొని వన్ బై వన్ తీసుకొని ఇలా కట్ చేసుకుంటున్నాను సన్నగా. మనం ఎలాంటి హడావిడి లేకుండా ఈ కర్రీని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా టమాటాలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న టమాటాల్లో ఇలా వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని మీకు ఎంత వీలైతే అంత స్మాష్ చేసుకోండి. మీకు ఎంత పాసిబుల్ అయితే అంత స్మాష్ చేసుకోండి. ఇలా ఉప్పు వేసుకొని, ఉప్పు వేసుకోవడం వల్ల ఏంటంటే టమాటాలో ఉన్న వాటర్ అంతా మనం ఈజీగా పిండేసుకోవచ్చు. ఇలా స్మాష్ చేసిన టమాటాలు పక్కన ఉంచుకోవాలి. హాఫ్ కేజీ టమాటాలకు ఇలా ఒక కాకరకాయ సరిపోతుందండి, ఎందుకంటే మరీ ఎక్కువ వేసిన చేదుగా ఉంటుంది. ఇలా కాకరకాయలు నీట్గా కడుక్కున్న తర్వాత ఇలా పీల్ చేసుకోవాలి కాకరకాయనంతా. ఇలా పీల్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి వాటర్లో కడుక్కోవాలి. ఆ తర్వాత చూడండి, మధ్యలో ఉన్న గింజల్ని తీసేసి ఇలా సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇలా ఒక కాకరకాయ ఉన్నప్పుడు ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకొని తినండి. టమాటాలో వేసుకొని టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ కర్రీని స్పెషల్గా చపాతీ కానీ పూరీలో కానీ తింటే చాలా బాగుంటుంది. కాకరకాయ అనగానే కొంతమందికి ఇష్టం ఉండదు. ఇలా చేసి ఒకసారి పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారు ఎవరైనా కానీ. ఇలా అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం కర్రీని స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో నేను త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. పోపు అంతా మాడకుండా ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. ఇది కాస్త వేగిన తర్వాత అందులోనే వన్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత ఇందులో నేను కరివేపాకు రెమ్మల్ని వేసుకుంటున్నాను. ఇవి కూడా ఒకసారి వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఈ పోపు అనేది లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలి. పోపు అంతా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఈ పోపులో వేస్తూ ఒకసారి మళ్ళీ గరిటెతో కలుపుకోవాలి. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు మనం మూత పెట్టుకొని టూ మినిట్స్ వరకు మగ్గనిచ్చుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే చూడండి, కాకరకాయ ఇలా ఫ్రై అయ్యింది. కాకరకాయ కొంచెం డీప్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని ఇప్పుడు మళ్ళీ వేసుకుంటున్నాను చూడండి. టమాటా ముక్కల్ని వేసిన తర్వాత గరిటెతో ఒకసారి కలుపుకోవాలి. ఈ టమాటా ముక్కల్ని కూడా మనం ఒక టూ మినిట్స్ వరకు స్టవ్ అనేది స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. చూడండి, మూత ఓపెన్ చేస్తే టమాటాలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఉంది. మళ్ళీ ఒకసారి గరిటెతో కలుపుకొని ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసి మళ్ళీ ఒక టూ మినిట్స్ వరకు మగ్గనిచ్చుకోవాలి. మళ్ళీ టూ మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, టమాటా గ్రేవీగా జ్యూసీ జ్యూసీగా అయిపోయింది. ఇప్పుడు నేను టూ టేబుల్ స్పూన్ కారం వేసుకొని మళ్ళీ ఒకసారి గరిటెతో కలుపుకుంటున్నాను. రుచికి తగ్గ ఉప్పు కూడా ఇప్పుడే వేసుకోవాలి. అలాగే ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. లాస్ట్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. మరి కమ్మనైన కాకరకాయ టమాటాను మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.